గుమ్మనూరు సోదరులపై అవాస్తవాలు ప్రచురించిన సాక్షి దినపత్రికపై టీడీపీ నాయకులు మండిపడ్డారు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఉన్న టీడీపీ కార్యాలయంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, నాయకులు సంపత్ కుమార్, రియాజ్, న్యాయవాది సోము, జనసేన నాయకుడు పాటిల్ సురేష్, ఎంఆర్పీఎస్ నాయకురాలు కె సునీత మాట్లాడుతూ సాక్షి దినపత్రిక వల్లే వైసీపీకి పదకొండు సీట్లు వచ్చాయని అన్నారు. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణ గుత్తి మండలంలో అభివృద్ధి బాటలు వేశారన్నారు. స్వంత నిధులు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే అది ఓర్వలేక రాజకీయ కుట్ర జరుగుతోందన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు పరిష్కారానికి చర్యలు చేపట్టిన గుమ్మనూరు సోదరులపై బురద చల్లడం తగదన్నారు. సాక్షి దినపత్రిక అవాస్తవాలను ప్రచురించిందని అన్నారు. సాక్షి దినపత్రిక విలేకరిపై పరువు నష్ట దావా వేస్తామని హెచ్చరించారు.
హెడ్డింగ్ పెట్టి ఒక అసత్య కథనాన్ని వండి వార్చారు. ఇది సాక్షి పత్రిక అంటేనే అబద్ధాల పుట్ట, సాక్షి అంటేనే అవినీతి పత్రిక, అబద్ధాల పుట్ట. ఆల్రెడీ సాక్షి సాక్షి పత్రిక వల్ల నూట యాభై ఒక్క స్థానాల నుండి పదకొండు స్థానాలకి ప్రజా తీర్పు ఆల్రెడీ రావడం జరిగింది. అయినా కానీ వారి తీరుని ఏమాత్రం మార్చుకోకుండా అదే అసత్య కథనాన్ని వండి వార్చుతూ ఇదే నిజమని వాళ్ళు ప్రజల్ని నమ్మించడానికి ఇంకా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఇది ఏ మాత్రము సమంజసం కాదు. ప్రజా ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో పత్రికలంటే, పత్రికా విలువలంటే ఏదైనా కానీ ఒకరికి వివరణ తీసుకొని అది జరిగిందా లేదా అని వివరణ తీసుకొని తర్వాతనే రాయాలి. అది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి ఏది లేకోకుండా ఏదో ఒక మీ మీద బురద చల్లేస్తున్నాము, మీరే దాన్ని కడుక్కోండి అనే విధంగా వీళ్ళు ఈరోజైతే ఒక అసత్య కథనాన్ని వాళ్ళు ఈరోజు అసత్య కథనాన్ని వాళ్ళు ప్రింట్ చేశారు. ఈ సాక్షి కథనంలో, ఈ సాక్షి పత్రికలో వచ్చిన ఈ కథనానికి ప్రజలకు మనం వివరణ ఇచ్చుకోవాలి. సో అందుకని ఈరోజు ఈ ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం అనేది. దీంట్లో ఏమి ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారికి గుమ్మనూరు జయరాం అన్న గారి గుమ్మ గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ అన్న గారి మీద ఫిర్యాదులు అంట. ఏమన్నా మన ఇప్పుడు సాక్షి సాక్షి పత్రిక వాళ్ళు ఏమన్నా చంద్రబాబు నాయుడు దగ్గర ఏమన్నా చంద్రబాబు నాయుడు సార్ దగ్గర ఏమన్నా పని చేస్తున్నారా, లేదంటే వారికి ఏమన్నా కలలో వచ్చి ఏమన్నా చెప్పిపోయాడా? ఆల్రెడీ ఇంతకుముందు మన ఏదో అన్నారు చూడండి, ఇప్పుడు నారాసుర చరిత్ర, చిన్నబాబు గారి ఫుడ్ బిల్ ఇరవై ఆరు లక్షలు, ఇలాంటి అసత్య కథనాలు వాళ్ళు వేసి వేసి గత ఐదు సంవత్సరాల్లో ఆల్రెడీ మిమ్మల్ని ప్రజలు తిరస్కరించినారు. ఈ అదే విధంగా ఇంకా మరీ ఇంకొక ఐదు సంవత్సరాలని ప్రజల్ని మభ్య పెట్టాలి, ఈ విధంగానే మనం పబ్బం గడుపుకోవాలి అంటే ఏ మాత్రము ఇది చెల్లదు. ఇకపై ఇకపై కూడా ఈ విధంగానే మీరు వ్యవహరిస్తే మిమ్మల్ని ఆల్రెడీ ప్రజలు తిరస్కరించినారు. మరోసారి కూడా మీకు నామరూపాలు లేకుండా ఈరోజు ఏదో పదకొండు సీట్లకి పరిమితం చేశారు. ఆ ప్రతిపక్ష హోదాకి కోర్టుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత మీరు మీ తీరు మార్చుకోకుంటే మీకు నామరూపాలు లేకోకుండా మీ పార్టీకి మీ పత్రికకు కూడా నామరూపాలు లేకోకుండా అవుతాయని చెప్పి ఈ విధంగా చేశాము. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదులంట. వీళ్ళు ఏమన్నా వెళ్ళి అక్కడ పోయి ఫిర్యాదు ఇచ్చి వచ్చారేమో, లేదంటే వాళ్ళు ఏమన్నా వీళ్ళకి ఫోన్ చేశారేమో తెలియదు. గుత్తిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గుత్తి మున్సిపాలిటీలో మెజార్టీ రావడం జరిగింది. ఈ ఘనత కేవలం గుమ్మనూరు నారాయణన్న గారి మీద నమ్మకంతో ప్రజలు ఇచ్చారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. నిరంతరం ప్రజలతో మేము మమేకమై అభివృద్ధి అంటే చేసి చూపించి ప్రజాభిమానాన్ని చూరగొనాలనే ఉద్దేశంతో అన్నగారు గత ఇరవై సంవత్సరాలుగా హాస్పిటల్లో అందరూ చూశారు. చెట్లతో ముళ్ళ పొదలతో ఉండేది. సొంత నిధులు వెచ్చించి అయినా మరుక్షణమే రిజల్ట్స్ వచ్చిన వారం లోపలే హాస్పిటల్ని క్లీన్ చేసి అక్కడ ఉండే గర్భవతులకి అన్నం పెట్టడం అయితే ఏమి, ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుండి దాదాపు నాలుగైదు మండలాల నుండి గర్భవతులు వచ్చి అక్కడ వాళ్ళు టెస్టింగ్ల కోసం వస్తుంటారు. వాళ్ళకి భోజన సౌకర్యం లేదని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి భోజన సౌకర్యం కల్పిస్తూ గుత్తిలో ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఒక నమ్మకం ఉండాలి అని చెప్పి వచ్చే వాళ్ళకి ఏ విధంగా అసౌకర్యం ఉండకూడదని చెప్పి సొంత నిధులను వెచ్చిస్తూ అక్కడ వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించడానికి ముందుకొచ్చారు. తర్వాత పత్తికొండ రోడ్ సర్కిల్లో ఎన్నో సంవత్సరాల నుండి దాదాపు రెండు వేల గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన వర్క్ను కూడా అక్కడ చాలా మంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి అక్కడ డ్రైనేజ్ కాలువ పూర్తి చేయడం అనేది. తర్వాత పీర్ల మకానం వాళ్ళు వచ్చి అన్న మేము మా పవిత్రంగా ముస్లిం మైనార్టీ సోదరులు మేము పవిత్రంగా పీర్ల పండుగ చేస్తుంటాము, మత సామరస్యానికి ప్రతీకమైన పీర్ల పండుగ అక్కడ మాకు కట్టలేక చాలా గలీజ్లో అంతా అక్కడ జలది కార్యక్రమం చేయాల్సి వస్తుంది, మీరు దయచేసి సహకరించండి అంటే ఒక కట్ట ప్రభుత్వంతో ప్రభుత్వ నిధులతో చేస్తాను అని చెప్పుకోకుండా సొంత నిధులను వెచ్చించి ఒక కట్ట కట్టించడం అయినది. అదే కాకోకుండా ఎవరికైనా ఆపదలో ఉంటే ఆదుకోవడం అయితే కానీ అభివృద్ధి అనే నిదానంతోనే మేము ముందుకు పోతాము. కానీ ఇలాంటి గుండా రాజ్యంతో కాదు, ఏ విధంగా ఎవరికి అసౌకర్యం కలిగించకోకుండా ముందుకెళ్ళాలి. మాకు ఈ మాకు అభివృద్ధి అజెండా అనే ఉద్దేశంతో ముందుకు పోతా అంటే వీళ్ళు ఏదో ఒక గ్రూపులు చేయాలి, గ్రూప్ రాజకీయాలు చేసి వాళ్ళని ఏ విధంగా అయినా విడగొట్టాలి అనే అసత్య కథనాలన్నీ పాటిస్తున్నారు. ఇవి మీకు ఎన్ని రోజులు చెల్లవు. మీరు ఇదే విధంగా ఉంటే తదుపరి ఎన్నికల్లో మీకు ప్రజలు నామరూపాలు లేకోకుండా చేస్తారని ఈ విధంగా ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. మార్చుకోవాలని మేము అందుకని ఈ విధంగా ప్రజలకు వివరణ ఇవ్వాలి కదా. మాకు వీళ్ళ కథనాలతో మాకు ఎప్పుడు మేము ఏదాన్ని చూడమన్నమాట. యాక్చువల్గా సాక్షి పత్రిక అంటేనే వైకాపా కరపత్రం అని చెప్పి ఆల్రెడీ ప్రజలకు తెలుసు. కానీ మాకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది. వీళ్ళు అసత్య కథనాల్ని ప్రజల ముందే ఉంచాలనే ఉద్దేశంతో ఈరోజు దీన్ని ఏర్పాటు చేయడం.
జరిగింది. అదే పరిష్కారం దీనివల్ల ఎవరి వల్ల ఇది జరిగిందంటే, లేదు ఏదైనా అనుమానం అనుమానం ఉంది నాకు సర్పంచ్ అంటే అతను కూడా రావడం జరిగింది. నువ్వు ఏమన్నా చేసినావంటే లేదన్నా నేను చేయడం లేదని చెప్పినాడు. అదే చెప్పిన తర్వాత అతను మందలించి పంపించినాడు. అదే డబ్బులు ఇచ్చినాడని ఇదే సాక్షి గోవింద్, విలేకరి గోవింద్ డబ్బులు ఇచ్చినాడని రాసినాడు. దాంట్లో పేపర్లో రాయడం జరిగింది. ఇదే డబ్బులు ఇచ్చినది సాక్షి గోవింద్ చూసినాడా? అదే ఒక ఒక మహిళ మీద డబ్బులు తీసుకొని ఇదే నారాయణ రాజకీయం చేస్తాడా? ఇట్లా రాయడము మా బసినేపల్లి గ్రామంలో ప్రతి ఒక్కరు ఖండిస్తూ అతని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాను. అతని భార్య మిస్సింగ్ అయిందని కంప్లైంట్ ఏం జరిగింది. అదేవిధంగా నారాయణ దగ్గరికి రావడం జరిగింది, ఆఫీస్ పార్టీ ఆఫీస్ దగ్గరికి. అతను వచ్చేసి నా భార్య ఇట్లా మిస్సింగ్ అయిందంటే నీకు ఏదన్నా అనుమానం ఉందా అంటే లేదన్నా నాకు ఇట్లా జరగడం జరిగిందంటే అదే సర్పంచ్ని పార్టీ ఆఫీస్కి పిలిపించి ఇలా జరుగుతుంది నువ్వేమన్నా సంబంధం అంటే లేదని అతను చెప్పడం జరిగింది. అతను మన మన అతన్ని కొంచెం దండించి పంపించినాడు. తర్వాత అదే సాక్షి
దండించి పంపించింటే సమస్య ఏమీ లేదని చెప్పి అన్నారు.
అన్నాడు. అదే వా అదే సాక్షి గోవిందు ఇప్పుడు ఒక మహిళ మీద డబ్బులు తీసుకొని అదే నారాయణకు సగం అంట, ఇతని అతను ఆమె ఆమె భర్తకి సగం అని చెప్పడం జరిగింది. అదే సాక్షి గోవిందు చూసినాడా డబ్బులు ఇచ్చేది? నువ్వు ఎలా రాస్తావు ఇలా ఒక మహిళ మీద ఇలా రాసిన దానికి మైనారిటీ సోదరులైనా కానీ బసినేపల్లిలో మేము కానీ ఎవరైనా కానీ ఖండిస్తూ ఇతని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఉందని నారాయణ దగ్గర సార్ దగ్గరకు వచ్చి అడిగాను. అతను పిల్లంపించి మందలించడం జరిగింది. అంతేగాని ఈ సాక్షి విలేకరు అన్నని నన్ను అవమానించి చాలా సన్నంగా రాసినాడు. ఇతన్ని కేసు పెడతానని నేను అన్న తరపున నేను చెప్తాను. సమస్య లేదు, పరిష్కారం కోసం అన్న దగ్గరకు వచ్చాను.
అట్లా కాదు, అట్లా కాదు, భయపడద్దండి, మీరు భయపెట్టద్దండి, ఊరిని ఉండండి.
కూర్చో, కూర్చొని నీట్గా చెప్పు. నువ్వు నువ్వు అదేమో టెన్షన్ పడుతున్నావు, టెన్షన్ పడద్దు. నువ్వు నీ భార్య మిస్సింగ్ అయింది, నీ భార్య మిస్సింగ్ అయినప్పుడు చెప్పు.
బస్నాపల్లి గ్రామం చెందిన నేను జాఫర్ అని నేను నా భార్య మిస్సింగ్ అయిందని కాబట్టి చెప్తాను. ఈ పార్టీ కానీ అన్న కానీ ఎటువంటి సమస్య లేదు. పరిష్కారం నా భార్య కంప్లైంట్ చేయాలని మిస్సింగ్ అయిందని చెప్పి కోరుతున్నాను.
అంటే ఇట్లా ఫలానా వ్యక్తి వ్యక్తి మీద నాకు కొద్దిగా అనుమానం ఉందన్న అనడం వల్ల అన్న దగ్గరికి పిలిపించినారు. అన్న నన్ను సపరేట్గా పిలిపించి మందలించడం జరిగింది. అంటే ఏం జరిగింది బాబు, ఏమైంది, ఏంది ఇట్లా వచ్చినారు వాళ్ళు అంటే, లేదన్నా ఇది నాకు సంబంధం లేని విషయము, నాకేం తెలియదన్నా అన్నాను. సరే అమ్మా, అభివృద్ధి ఎలా ఉంది మీ ఊర్లో, బాగా జరుగుతుందా, ఏమన్నా బిల్లులు రాకోకున్నా కూడా నీకు బిల్లులు నేను చేయిస్తానమ్మా, ఇంకా కష్టపడి ఫలానా ఇది ఆ గ్రామానికి బాగా మంచి పేరు తెచ్చుకోండి అని నాకు చెప్పడం జరిగింది. అన్న చాలా మర్యాదగా నన్ను బాగా ప్రేమతో మాట్లాడడం జరిగింది. ఇంకో విషయం ఏమనగా, ఈ సాక్షి వాళ్ళు ఏమని రాశారంటే, అన్న నన్ను కొట్టినట్టుగా, నన్ను రైలు పట్టాల మీద వేసినట్టుగా, డబ్బులు అడిగినట్టుగా ఇవన్నీ తప్పుడు ప్రచారం చేశాడు. ఇవన్నీ నేను ఖండిస్తున్నా. నారాయణ అన్న చాలా మంచి వ్యక్తి, పిలిచి నన్ను బాగా కూర్చోబెట్టి, నాన్న ఏదన్నా జరిగింటే చెప్పు నాన్న, ఏమన్నా జరిగింటే ఈ అభివృద్ధి అన్న అన్న నారాయణ అన్న ఈ గుత్తిలో చేసే అభివృద్ధి వాళ్ళకి నచ్చక ఇలా నన్ను అడ్డం పెట్టుకొని రాజకీయ కుట్ర చేస్తున్నారు. ఇది నా ఫ్యామిలీకే దెబ్బ పడింది. ఈ ఇది నేను చాలా ఖండిస్తున్నాను. రేపు వ్యక్తిగతంగా నా మీద ఈ ఈ వీళ్ళు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసరం, వాళ్ళ పేపర్ కోసరము అన్నని నారాయణ అన్నని ఇట్లా ఇబ్బంది పెట్టడం, నన్ను ఇబ్బంది పెట్టడం తగదు. ఇది అన్న అన్న ఎటువంటి ఎటువంటిది కూడా లేకుండా బాగా చేసుకున్నానా ఇలాంటివి ఉండకూడదు అని మాట్లాడడం జరిగింది తప్ప వేరేది ఏది కంప్లైంట్ చేయడం లేదు. నన్ను అన్న అన్న ఇట్లా టచ్ కూడా చేయలేదు.
జరిగిన విషయంలో నాకు గ్రామంలో కానీ ఊర్లో కానీ మర్యాద పోయింది. మానసికంగా నేను ఏమైపోయినా ఏమైనా చనిపోయినా కానీ ఆ వార్త రాసినటువంటి వ్యక్తులే కారకులు, వాళ్ళే బాధ్యులు వహించాలని.
మీ కుటుంబంలో చిచ్చు పెట్టినట్లే కదా అది చెప్పు. భార్యాభర్తల మధ్య కూడా.
ఈ ఈ ఈ కథనం ఇప్పుడు జరిగిన విషయం ప్రకారము మా ఊర్లో కూడా నేను వెళ్ళలేకపోతున్నాను. ఈయన చేసిన పర్ రాసిన రాత మూలకంగా ఊర్లో ఉన్న నా నాది వుడ్ వుడ్ ఫ్యాక్టరీ ఉంది కొద్దిగా, అది చేసుకుండడానికి కూడా ఊర్లోకి వెళ్ళలేకపోతున్నాను. ఊర్లో మొగం కూడా చూపించలేకపోతున్నాను. మా బంధువర్గాలు కూడా నన్ను మాట్లాడకుండా అవుతున్నారు. ఈయన చేసిన ఈ సాక్షిలో రాసిన ఈ ఈ తప్పుడు ప్రచారం వల్ల నా ఫ్యామిలీ మీద, నా మీద అంత తీరని మచ్చపడింది. దీన్ని దీని మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా.